మళ్ళీ సీతాఫలం సీజన్ స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ మొదటి వారం నుంచి మార్కెట్ని సీతాఫలం ముంచెత్తడం మనం ప్రతి సంవత్సరం చూస్తున్న అంశమే. కేవలం ఏడాదికి ఒక్క పంట మాత్రమే ఇచ్చే సీతాఫలాన్ని కూడా సాగు చేస్తున్న రైతులు ఉన్నారు. అంటే పది నెలలు, అంటే రెండు నెలలు మాత్రమే దిగుబడి వస్తుంది, పది నెలలు ఆ క్షేత్రం ఖాళీగా ఉంటుంది. అయినా సీతాఫలం వైపు మొగ్గు చూపుతున్న వారు ఉన్నారు. అలాంటి ఒక నాటు సీతాఫలం తోటలో మనం ఇప్పుడున్నాం. ఈ తోట ఉమ్మడి నల్లగొండ జిల్లా చిట్యాల మండలం తాళ్లవెల్లెంల గ్రామంలో ఉంది. బాలానగర్ వెరైటీ నాటు సీతాఫలాన్ని సాగు చేస్తున్న రైతు అజయ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. అజయ్ రెడ్డి గారిని అడిగి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే. మరొకసారి భూమిపుత్రకు మీకు welcome చెప్తున్నాం.
ధన్యవాదాలు.
అయితే నాలుగు ఎకరాలలో ఉంది ఇక్కడ, నాలుగు ఎకరాలలో సాగు చేసినామని చెప్పారు మీరు.
యా, అవును
కానీ ఏడాదికి ఒకటే క్రాపు, మిగతా పది నెలలు ఖాళీగా ఉండాలి.
అవును అవును.
సో ఇలాంటి వెరైటీని, అంటే రెగ్యులర్గా ఫలసాయం ఇచ్చే pandla thotalu ఎన్నో ఉండగా సీతాఫలాన్ని మీరు ఎందుకు ఎంచుకోరు
యా, అయితే దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ భూమిలో గతంలో మేము మామిడి, నిమ్మ, బత్తాయి ప్రయత్నం చేసినాం.
అన్న? ఓకే.
ఇది పూర్తిగా లోపల పైన సోరుపు ఉంటుంది, లోపల సున్నం రాయి ఉంటుంది. ఈ సున్నం రాయితోటి ఏమైందంటే నిమ్మ, మామిడి, బత్తాయి
బతకదు.
ఎల్లో ఇష్ అయి చనిపోతాయి. అయితే భూమి దగ్గ పంట పెడితేనే మనం లాభదాయకంగా ఉంటుందనే ఆలోచనతోటి గత ఆరు సంవత్సరాల క్రితం
అవును. ఓ
బాలానగర్ అనే ఇది లోకల్ వెరైటీ నాటు, మన చెట్లల్లా గుట్టలల్లా సహజ సిద్ధంగా పెరిగే రకాన్ని అయితేనే ఇది వందలేళ్ళ నుంచి అన్నీ తట్టుకొని నిలబడ్డదంటేనే నా నాటుది.
నాటు అడవి మొక్క. ఓకే
ఏదైనా ఏ వెరైటీ అయినా అడవి మొక్క అంటేనే ప్రకృతి వైపరీత్యాలను, పురుగులను అన్నిటినీ నిలబడ్డది.
ఓకే. అవును అవును.
స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, జీవన పోరాటం చేసి నిగ్గుకొచ్చింది.
ఓకే ఓకే.
ఇది ఒకటే మనకు శరణ్యం అనే ఆలోచనతోటి నేను ఆరు సంవత్సరాల క్రితం స్థానికంగా ఈ ప్రభుత్వ నర్సరీలలో ఫ్రీగా ఇచ్చే మొక్కలు ఇవి,
ఓకే. ఫ్రీగా ఇచ్చినాయి.
వాటినే నా మా ఊరు గింజతోటి వచ్చిన మొక్కల్ని తెచ్చి పెట్టడం జరిగింది.
ఆహా.
అయితే ఇంకోటి ఏంటంటే ముండిది అని చెప్పిన కదా ఇందాక, దీనికి పెద్దగా నీళ్ళు అవసరం లేదు.
అవును.
మొదటి టూ ఇయర్స్ మాత్రమే అది ఓన్లీ సమ్మర్లోనే రెండు నీళ్ళ తాడులు వేయగలిగితే మళ్ళీ అది గెటాన్ అవుతుంది.
ఓకే. ఓకే.
మూడో సంవత్సరంకి వెళ్ళి వరకు దీని ఏరు లోపలికి వెళ్ళిపోతుంది, డీప్ రూట్ పోతుంది.
ఇది ఉన్న తేమను గ్రహించుకొని, ఇంకోటి ఏంటంటే ఇది సమ్మర్లో స్లీపింగ్ పీరియడ్.
ఓకే.
దీనికి దీనికి నీళ్ళు అవసరం ఎందుకు లేదంటే సమ్మర్లో మొత్తం ఆకు రాలేసి కేవలం మోడులే మిగులుతాయి.
ఉమ్. అవసరం లేదు. అవును, మోడులు మిగులుతాయి. అవును.
ఇది చెట్ల చెట్లని చచ్చిపోయినాయి అనుకుంటాం ఒక దశలో తెలియని వాళ్ళు.
ఓకే. <laughs>
మళ్ళీ ఎప్పుడైతే జూన్ వర్షాలు స్టార్ట్ అవుతాయో ఎక్దమ్ బడ్ స్టా స్టిమ్యులేట్ అయ్యి అంత ఎగురు వచ్చేస్తుంది.
వర్షాలు ఆ, ఓకే,
మళ్ళీ అది అప్ టు ఈ అక్టోబర్ వరకు కాయలు పక్వానికి చేరుతాయి.
పక్వానికి వస్తాయి.
అది
సో అంటే ఇప్పుడు రెండు నెలలే ఇది వచ్చేది. అంటే మనం తోట పెట్టిన తర్వాత ఎన్ని నెలలకు మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది?
రెండు నెలలు
ఎన్ని ఏండ్లకు?
తోట పెట్ట తోట పెట్టినాక మూడో సంవత్సరంకి వెళ్ళి రెండో ఏడుకెళ్ళి వస్తుంటాయి.
మ్హూ.
కానీ అంత లా అంత లాభదాయకంగా రాదు దిగుబడి. చెట్టు కూడా గ్రోత్ వచ్చినప్పుడే కదా ఎక్కువ పండ్లు వచ్చేది.
ఓకే. ఓకే.
మూడో సంవత్సరంకి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయ్యి ఒక ముప్పై ఏళ్ళు, Thirty years ఒక తరం వెళ్ళిపోతుంది ఒక మాట చెప్పాలంటే.
Thirty years. అయితే మనం మార్కెట్లో ఇప్పుడు ఈ బాలానగర్ వెరైటీ కాకుండా మనకి nmk gold అని కూడా ఉంది.
యా,
అవి చూసేందుకు పండు చాలా అందంగా కనబడుతుంది, ఇంటికి తీసుకపోతే లోపల పురుగు ఉంటుంది.
అవును
సో దానికి పెస్ట్ ప్రాబ్లం ఉంది.
అవును, ఇది లేదు, ఇది ముందే చెప్పినా కదా, ఇది అన్నింటిని తట్టుకొని నిలబడదని.
అంటే అలాంటి సమస్య దీనికి ఏమైనా ఉందా? ఉమ్,
కాబట్టి దీనికి పెస్ట్ ప్రాబ్లం లేదు. పండు బంతే అలా కూలి కింద పడిపోవాల్సిందే కానీ చెట్టు మీద ఉన్నప్పుడు దీంట్లో పురుగు రాదు.
ఓకే. ఉమ్, రాదు. ఓకే.
అది.
సో అంటే ఆ, అన్న చెప్పండి.
ఇకపోతే జీరో టిల్లేజ్, దీంట్లో దున్నవలసిన అవసరం లేదు మనం.
ఉహుం, ఓకే.
ఇంకోటి ఇలా అంతర పంటగా మూడు సంవత్సరాల దాకా మనం కూరగాయలు ఇలాంటివి పండించుకోవచ్చు.
ఓకే. మూడేళ్ల వరకు.
ఇంకా ఫోర్త్ ఇయర్కి వెళ్ళి కొద్దిగా నీడ కమ్మేస్తుంటుంది కాబట్టి ఇందులో హెడ్జ్ లూసర్ లాంటి పశుగ్రాసాలను ఇప్పుడు మీరు చూసిర్రు మన దాంట్లో కూడా పెట్టుకుంటే ఇక వాటంతలు అవే సహజ సిద్ధంగానే గింజలు రాలుతుంటాయి, మొలుస్తుంటాయి.
ఉమ్, ఓకే. ఉమ్, అవును, ఎడ్జ్ లూసన్ ఉంది. ఉమ్,
అది ఎప్పుడు ఎవరు గ్రీనిష్ ఉంటుంది భూమి కూడా.
ఓకే.
దీంట్లో మనం పొటేలు పిల్లలు కానీ ర్యాబిట్ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ర్యాబిట్ ఫార్మ్స్ మెయింటైన్ చేసుకోవచ్చు.
ఉమ్, ఓకే.
ఆవులు, ఇది హైలీ ప్రోటీన్ ఫుడ్ అనమాట ఇది.
హెడ్జ్ లూసన్, అవును.
కాబట్టి మాంసకృతులు బాగుంటాయి విస్తారంగా, కాబట్టి గ్రోత్ మంచిగా వస్తుంది, మాంసం కూడా బాగా పెరుగుతుంది పొటేళ్ళకు.
ఉహుం, అవును. అవును.
అయితే దీంట్లో ఈ మధ్యాహ్నం ఉన్నటువంటి పది నెలల గ్యాప్లో మూడు మూడు బ్యాచ్లు, రెండు బ్యాచ్లు, మూడు బ్యాచ్లు పొట్టేలు పిల్లలు తెచ్చుకోవచ్చు.
టెన్ మంత్స్ ఏం చేస్తారు? నాలుగు చేసుకోవచ్చు.
అది అదనం ఆదాయమే కదా మనకి.
అవును. అవును. ఓహో.
వేరే పంటలలో నువ్వు సాధలేవు, ఎందుకంటే వాటినే తింటాయి కదా.
అవును.
దీన్ని ఏది ముట్టుకోదు,
ఏది ముట్టుకోదు ఇది. ఇప్పుడు మన ఆవు, మీ ఆవు తిరుగుతుంది ఇక్కడ, కానీ దీన్ని ముట్టుకోవట్లేదు.
తిరుగుతా ఏది ముట్టుకోదు అది.
ఓకే.
దీన్ని తినేది ఏది లేదు, ఎందుకంటే ఇది కూడా నేచురల్.
సో మీరు మూడేండ్ల నుంచి, అంటే ఇప్పుడు ఆరేండ్ల నుంచి అదే పని చేస్తారా ఈ నాలుగు ఎకరాల సీతాఫల తోటలో?
అదే అదే చేస్తాం.
అట్లనే అంటే
ఇప్పుడు కూడా ఇంకో ఈ వర్షాలు వెనకపట్టు అయినాక తెద్దాం పొట్టేలు పిల్లలు.
ఓకే.
ఇప్పుడు ఈ వర్షాలు కొద్దిగా డ్యామేజ్, రోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఆగినాం.
ఉహు. గొర్రె పిల్లలు తేలే.
ఆహా. సో మీకు ఎంత ఆదాయం వస్తుందండి ఇప్పుడు? ఇది నాలుగు ఎకరాలు, ఇది దాదాపు పదిహేను వందల చెట్లు అన్నారు.
నాకు నా అదే
మరి ఖాతా మీరు అమ్ముకుంటున్నారా, ఏదైనా కాంట్రాక్ట్కి ఇస్తే మీకు ఎట్లా ఉంది?
ఫస్ట్ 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 మేము అమ్మితందుకు ప్రయత్నం చేసినాం.
ఉమ్.
కానీ అప్పుడు అంత ప్రోత్సాహంగా లేకుండే. మామిడి పండ్ల సీజన్లో వచ్చింది అవి.
రేట్ అది.
ఉమ్, ఒకసారి ఒకసారి బత్తాయి ఫుల్ సీజన్లో వచ్చినప్పుడు ఇటు కాంపిటీట్ ఎక్కువ అయింది ఆ పండ్ల మార్కెట్లలో.
ఆహా. ఆహా.
ఇది రిస్కీ జాబ్ అనే ఇప్పుడు వీళ్ళ కాంట్రాక్ట్కి ఇచ్చేస్తే ఇప్పుడు లక్ష రూపాయలకి ఇచ్చిన ఈసారి.
ఈసారి నాలుగు ఎకరాల తోటని.
ఉమ్, వీళ్ళు ఏం వీళ్ళు ఏం చేస్తారు, ఆ, రోజు వచ్చి తెంపుకుంటారు వాళ్ళు.
ఉమ్. ఓకే, ఏ రోజు ఆ రోజు.
పక్ రోజు పక్వానికి వచ్చినాయి పక్వానికి వచ్చినాయి మటుక తెంపుకొని ఐదు నల్గొండ నల్గొండ చుట్టుపక్కల ఊర్లల్లో మంచి మార్కెట్లు ఏడేడు ఉన్నాయో ఆడ కానీ అంగళ్ళ వల్ల కానీ వీళ్ళు అమ్ముకుంటున్నారన్నమాట చిల్లర వ్యాపారం.
ఉహు. ఓకే. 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 ఉహు.
వాళ్ళకు కూడా మంచి సంతృప్తికరంగానే ఆదాయం వచ్చిందని వాళ్ళే చెప్పిర్రు నా దగ్గర తీసుకున్నాక కూడా పో పోయిన సంవత్సరం.
ఓహో. ఓకే. అంటే ఇప్పుడు నాలుగు ఎకరాల మీద అంటే మీకు ఇచ్చింది కాకుండా నిజంగానే కాంట్రాక్ట్ పట్టుకున్న ఆయనకు వచ్చిన ఆదాయంతో కూడా కలుపుకుంటే ఒక రెండు నెలల్లో ఈ తోట మీద ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది?
ఉమ్. మంచి మెయింటెనెన్స్ మంచిగా ఉంటే డెబ్బై ఐదు వేలకి లక్ష రూపాయల దాకా వస్తాయి ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి.
ఉమ్.
ఒక ఎకరానికి.
అంతే. ఎందుకంటే వాళ్ళకు దాదాపు ఫోర్ ఫోర్ ల్యాక్స్ వచ్చినాయి పోయినసారి.
ఓహో. ఓకే అన్న చెప్తారు.
ఉమ్, ఇంకా దీనికి ఎలాంటి పురుగు మందు అవసరం లేదు,
మెయింటెనెన్స్ జీరో.
అడుగు మందు అవసరం లేదు, కలుపు తీయవలసిన అవసరం లేదు, వేసి మర్చిపోవాలి అంతేగా.
దీన్ని ఆ,
ఆ, జీరో మెయింటెనెన్స్ పంట అంటే ఇదే, అసలు ఏది లేదు.
ఏది లేదు.
నా ఇప్పుడు నా అనుభవంతో చెప్తున్నా, నేను కూడా మొదటి నుంచి ప్రయోగాత్మక రైతును.
ఉమ్, ఓకే. <chuckles> ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డు తీసుకున్నారు కదా.
ఎందుకంటే ఇక్కడ ఉమ్, అవార్డు కూడా కలెక్టర్ గారు ఎస్పీ గారు ఇది పోయిన ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు ఇచ్చిండ్రి.
అవును. <chuckles> అవును.
ఈ చుట్టుపక్కల ఎక్కడ చెరుకు సాగు చేయనప్పుడు కూడా నేను సాగు చేసిన.
చెరుకు.
ఉమ్.
ఉమ్,
ఆ, అత్యధిక ది- దిగుబడి ఎకరానికి తొంభై టన్నులు తీసిన.
ఓకే, తొంభై టన్నులు.
ఆ, దాన్ని ఒకసారి జనరల్గా నాటితే రెండు పంటలు తీస్తారు, నేను మూడు పంటలు కూడా తీసిన సక్సెస్.
ఉహు, ఉమ్, ఉహు. మళ్ళీ ఎందుకు తీసేసారన్న చెరుకు?
అయితే మనం స్టార్టింగ్ చేసినప్పుడు మా మిర్యాలగూడలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఉండే, దాన్ని ఎత్తేసిర్రు.
అవంతిపురంది. ఓకే. <laughs> మార్కెటింగ్.
ఎత్తేసినాక మార్కెటింగ్ పోయి ఆ జోగిపేట, మెదక్ జిల్లా చాలా లెంత్ అయిపోయింది, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం పెద్దగా అయింది.
<chuckles> ఓకే. అవును. అవును. హుహు. ఓకే.
దాంతో ఇక మూడో పంటకెళ్ళి దాన్ని విరమించుకున్నా.
హుహు. ఆ! అసలు ఈ సీతాఫలం పెట్టాలన్న ఆలోచన ఎందుకొచ్చింది మీకు? నాకు ఫస్ట్ అది చెప్పలే మీరు.
చె- చె- చెప్పినా కదా సీతాఫలం.
రహస్యం. <chuckles> అచ్చచ్చ! భూమి సరిగా.
ఆ, ఈ దీంట్లో అన్ని ప్రయోగాలు చేసినాక ఆఖరి ప్రయోగంగానే సీతాఫలానికి వచ్చినాం, వేరే పంటలన్నీ.
ఓకే. ఇది. ఓకే. లేదు.
అది కథ.
సో, మనం మీ బ్రదర్‌ది ఒకటి nmk gold తోట గూడా ఉంది.
ఉన్నది ఇక్కడనే ఉంది మా ఊర్లో.
అసలు దానికి దీనికి డిఫరెన్స్ గమనించిర్రా మీరు?
దాంట్లో కాయ బాగుంటుంది, ఆకర్షణీయమైన కాయ, దాదాపు అర కిలోకెళ్ళి కిలో దాకా వస్తాయి.
హ్మ్. అవును.
కానీ ఈ మధ్యన మొదటి రెండు మూడు పంటలు మంచిగానే ఉండే, లాస్ట్ పంటకెళ్ళి ఈ పండుగ బెడద ఎక్కువైంది.
హ్మ్. పండుగ. ఓకే.
దాంతో కాయ పైన బాగానే ఉంటుంది, ఇప్పి చూస్తే పురుగులు ఉంటాయి.
ఉమ్. పురుగు వస్తుంది. ఉహుం.
కాబట్టి మార్కెట్లో అదొక దాన్ని పెద్ద డ్రాబ్యాక్ అయింది.
ఓకే.
దీనికి ఆ ప్రాబ్లం లేదు,
లేదు, ఇది మనం రిటైల్గా అమ్ముకున్నా లేకపోతే మనకు ఎవరికన్నా ఇచ్చినా వాడు అమ్ముకున్నా కానీ ప్రాబ్లం ఉండదు.
చేసుకోవచ్చు. ఇంకా దానికి కొంత మెయింటెనెన్స్ కూడా అవసరం ఉంటుంది, ఫెర్టిలైజర్ ఇవన్నీ కటింగ్స్ గిటింగ్స్ కావాలి.
అవునా? ఆహా.
దీనికి ఏది అవసరం లేదు.
సో దీనికి ప్రూనింగ్ ఏ ఏ టైంలో చేయాలా, ఎట్లా చేస్తారన్న దీనికి?
ప్రూనింగ్ చేయకుండా మంచిది దీన్ని అసలు.
దీనికా?
ఎందుకంటే ఎంత ఎత్తు పెరిగినా కొద్దీ అది ఎక్కువ కాస్తుంది.
ఓహో, దీనికి ప్రూనింగ్ చేయొద్దు.
దీనికి ప్రూనింగ్ చేస్తే డ్యామేజ్ అవుతుంది.
ఉహుం. సో మీరు
కింద కింద చేయవలసిందే, తలకాయలు కట్ చేయొద్దు.
చేయొద్దు, కిందంగా మాత్రం ఓపెన్గా ఉంటేందుకు.
మనం తిరుగుతట్టు
ఆహా. సో ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద వేప చెట్టు ఉంది.
ఉన్నది.
ఆ వేప చెట్టు నీడంతా ఈడ పడుతుంది.
అవును అవును, దాదాపు రెండు నాలుగు గుంటలు ఐదు గుంటల మందం పడ్డది.
మామూలుగా నీడ కింద వేరే. ఇది ఎట్లా ఉండింది అంటారు? ఇది అట్లా కాత ఎట్లా వచ్చింది ఇంత నీడ కింద కూడా?
ఇది అతి ముండి పంట అంటే ఇది అని చెప్పిన కదా ముందే.
అవును.
ఇది దేన్నైనా ఎండనైనా నీడనైనా అన్నిటిని తట్టుకొని నిలబడేది ఇది ఒకటి రకం.
ఉహుం. ఓకే.
కాబట్టి ఇది మనం జనరల్గా వేరే మొక్కలైతే ఇంత నీడున్న కాడ అసలు చెట్టే బతకదు.
చెట్టు బతకదు, నేను అదే అంటున్నా.
ఇది బతికితూ మళ్ళీ కాసింది అది.
నాకు ఖాతా ఇస్తుంది. ఉమ్. సో మీరేం చెప్తారంటే రైతులు నిజంగానే ఒక ఎకరమా రెండు ఎకరాలు కల సీతాఫలం సాగు చేయాలనుకుంటే ఈ బాలానగర్ వెరైటీ దేశీ చేస్తే లాభం ఏంటారా?
అవును, పక్క దేశీనే చేసుకోవాలి.
ఉమ్. ఎందుకంటే రెండు నెలలు మాత్రమే క్రాప్ ఇచ్చే తోట ఇది.
అవును అవును,
మరి పది నెలలకు ఆల్టర్నేటివ్ అంటే మీరంటే గొర్రెలు అని అన్నారు.
నేను ఎట్లా చేయాలి వీలైన పొట్టేలు పిల్లలు పెంచుకునేది ఒకటి.
అంటే రైతులు ఏం చేయొచ్చు అంటున్నారు? ఓకే.
లేదంటే ఇప్పుడు ఈ పాదులు ఉన్నాయి కదా, ఎప్పుడైతే ఆకు దులుపుతుందో ఆకు దులిపే టైంకు మనం ఏం చేయాలి, ఈ చెట్టు మధ్యన పక్కన పాదులు చేసుకోవాలి.
అవును. ఉమ్. ఉమ్.
క్రీపర్ ఏది కాకర, బీర, పొట్ల ఇలాంటివి దీన్ని వారించుకోవచ్చు.
ఉహుం. పారించుకోవచ్చు.
సహజ నేచురల్ ఇది పందిరి.
ఓకే. పందిరి. ఉమ్.
మళ్ళీ దీనికి మన దాని పంట అయిపోగానే ఆ తీగ తీసేసుకుంటే అయిపోతుంది.
ఓహో, అట్లా కూడా చేయొచ్చు.
అట్లా కూడా చేసుకో
సో మనం వేస్ట్ మిగతా పది నెలలు వేస్ట్ కాకుండా ఇందులో చేసుకునే పంటలు ఉన్నాయి.
చేసుకోవచ్చు. అవును,
ఉమ్.
ఒకటే చీకు చింతు లే చింత లేదంటే సీతాఫలం
సీతాఫలం అంటే నాటుపెట్టి మర్చిపోవచ్చు.
అంతే. ఇప్పుడు నేను దీన్ని దీన్ని జోలికే రాను కదా.
<chuckles> ఓకే.
ఎవరైనా ఎక్కడున్నా ఇక్కడే ఉండ కాదు, ఎక్కడుండైనా ఇంకా వేరే బిజినెస్లు చేసుకుంటూ కూడా తమ వ్యవసాయ భూమిని ఒట్టిగా బీడు భూమిని ఉంచకుండా ఏదో చేయాలి, మేము చేస్తున్నాం
ఉమ్. అన్న. ఉమ్. ఓకే.
చేస్తున్నంతో పాటు ఆదాయం కూడా వస్తుంది కదా.
వస్తుంది.
చేస్తున్నాం అంటే ఉట్టి సేద్యం కాకుండా శ్రమ తక్కువతోటి ఫలితం ఈజీ ఎర్నింగ్ అంటే ఇదే సీతాఫలమే.
ఒట్టి కాదుగా. ఉమ్. అవును. ఉమ్. ఓకే. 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 సో ఇప్పుడు మీ మీరు చెప్పిన ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా ఒక ఎకరానికి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు అయితే సీతాఫలం మీద తీయొచ్చు ఒక ఎకరం మీద.
ఇదే నా సలహా ఏంటంటే వస్తాయి వస్తాయి వస్తాయి
అది కాకుండా పది నెలల్లో మీరు అంతర పంటలతోటి లేదంటే మీరు చెప్పినట్టు జీవాలు పెంచుకోవడం ద్వారా అదనపు ఆదాయం కూడా వస్తుంది.
ఆదాయం వస్తుంది,
కాబట్టి రైతులు అంటే దీనికి నీటి వసతి కూడా పెద్దగా అవసరం లేదు.
అవసరం లేదు. అదే అదే
సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి,
నీళ్ళు నీటి కొరత కొరత ఉన్న కాడ కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అంటే మొదట మనం తోట నాటుకున్న రెండు సంవత్సరాల లోపు మాత్రం ఖచ్చితంగా సమ్మర్లో.
రెండు సంవత్సరాల రెండు తడులు మాత్రమే, రెండు తర్వాత అవసరం.
ఆహా. ఇప్పుడు ఎండాకాలంలో మొత్తం ఆకంతా రాలిపోతుంది ఇది.
ఇది కూడా రాలిపోతుంది.
ఈ ఆకుని ఏం చేస్తారు మీరు?
ఈ ఆకు న్యాచురల్ మాన్యూర్ అవుతుంది.
ఓహో,
ఇప్పుడు ఈ దీని ఆకు కానీ హెడ్జ్ లూసర్ని కూడా ఆకు దులిపేస్తుంది.
ఆహా, దాని దాంట్లోనే.
హెడ్జ్ లూసర్న్ కూడా హైలీ ప్రోటీనియస్ అన్నాం కదా, అది కూడా బాగా ఈ మొక్కలకు అది అదనంగా న్యాచురల్గా మనం ఫెర్టిలైజర్ అన్నట్టు, మనం చేతికెళ్ళి ఇచ్చేది కాకుండా అది.
అవును, ఫెర్టిలైజర్. ఓహో. సో దీని ఏం దున్ని మీరు నేలని డిస్టర్బ్ చేయట్లేదు.
దీన్ని దున్నదు, జీరో టిల్లేజ్ దున్నదు, డిస్టర్బ్ చేస్తే దెబ్బతింటుంది యాక్చువల్గా.
సో అది ఆకు అందులోనే మలిచి అలా కలిసిపోతుందా?
దీని చాలా సున్నితం, దీని ఏరు ఏరు తెగని తెగనియొద్దు దీన్ని.
దీని వేరు. ఓకే.
అది
సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే నాటు సీతాఫలం లాభదాయకం రైతుకు.
ఎవరు అంతే లాభదాయకమే. ఏ శ్రమ లేకుండా చేయాలనుకున్న వాళ్ళు ఏజ్ బార్ నాలాంటి వయోవృద్ధులు కూడా చేసుకోగలిగేది ఇదే.
ఓకే. <laughs> ఓకే. సంవత్సరానికి ఒకసారి కాంట్రాక్ట్కి ఇవ్వచ్చు, లేదంటే ఇంటి ముందర పెట్టుకొని అమ్ముకోవచ్చు మీరు చెప్పేదాని ప్రకారం.
అంతే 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 అంతే.
ఓకేనా?
దీనికి మార్కెట్ కూడా ఉంటుంది, ఎందుకంటే రేర్ ఫ్రూట్ కదా, ఈ రెండు నెలలు మళ్ళీ దొరకదు కదా సంవత్సరం తిందామన్నా.
ఉంటుంది. అవును, దొరకదు దొరకదు.
దీన్ని ఇంకోటి ఏంటంటే మార్కెట్ ఇప్పుడు అదే మా మహబూబ్నగర్ జిల్లాల రెండు మూడు విలేజ్లలో వాళ్ళు కోఆపరేటివ్ సెక్టర్లో చేస్తారు.
ఓహో, వీటినే.
ఈ పండ్లను కలెక్ట్ చేస్తారు రైతుల దగ్గర కానీ, అడవి మొక్కల ద్వారా కానీ, కూలీల ద్వారా కానీ చేసి దాన్ని పల్పు తీస్తారు.
ఆహా, ఓకే. పల్పు తీస్తారు. ఓకే ఓకే.
పల్పు తీసి ఇప్పుడు కస్టర్డ్ ఐస్ క్రీమ్లు ఉన్నాయి కదా, ఆ ఐస్ క్రీమ్ పార్లర్లకు వీళ్ళు మూడు వందల కేజీ ఆ పల్పు నాలుగు వందల కేజీ లెక్కని ఆ పల్పు అమ్ముకుంటారు వీళ్ళు.
అవునవును అవునవును. ఓకే. అంటే ఇప్పుడు మనం ఎన్ఎంకే గోల్డ్లో వచ్చినంత పల్పు గుజ్జు దీంట్లో వస్తుందా?
ఎన్ఎంకే గోల్డ్లో వచ్చినంత పల్పు రాదు, ఎందుకంటే సైజు పెద్దగా ఉంటుంది, అది గింజలు తక్కువ ఉంటాయి కాబట్టి వస్తుంది.
సైజు పెద్దగా ఉంటుంది. అవును.
కానీ ఒక విధంగా టేస్ట్ పరంగా చూస్తే ఈ దీని అంత దీన్ని బీట్ చేయదు అది.
ఇదే బెస్ట్ చేయదు. ఓకే.
అది కండ ఎక్కువ ఉంటుంది అలా
సో కండ ఎక్కువ ఉంటుంది, అందులో కొంచెం గుజ్జు ఎక్కువ కనిపిస్తుంది.
ఉంటుంది అంతే.
కాకపోతే ఏంటంటే నిలువ తక్కువ ఉంటుంది అది. ఇది ఉన్నన్ని రోజులు నిలువ అది ఉండట్లే. మనం ఎక్కువ ఉంటుందా?
అదే అది నిలువ ఎక్కువ ఉంటుంది. అది పంట వండాక పది రోజులు ఉంటుంది, ఇది ఉండదు, ఇది మూడు రోజులే ఉంటుంది అంతే అంతే.
ఉంటుంది, ఇది ఉండదు. సో ఈలోపు దీన్ని అమ్మేసుకోవాలి, దీనికి
ఇది కచ్చకాయ ఉన్నాడు తెంపుకొని అమ్మేసుకోవాలి.
అమ్మేసుకోవాలి. నిజంగా మార్కెట్లో రెండిట్లలో దేనికి డిమాండ్ ఉంది మీ అంచనా?
వినియోగదారుడు టేస్ట్ పరంగా చూస్తే దీనికి ఉంటుంది.
నాటుకు తీసుకుంటారు.
అంటే బ్రాయిలర్ కోడి ఒక్క కంపారిజన్లో చూస్తే ఇది నాటుకోడి, అది బ్రాయిలర్ కోడి.
<laughs> బాయిలర్ కోడి, నాటుకోడి, బాయిలర్ కోడి.
ఫ్లెష్ బ్రాయిలర్ కోడికి ఎక్కువ ఉంటుంది, ఎన్ఎంకి ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఎక్కువ ఉంటుంది,
దేశవాళికి బొక్కలు బొక్కలు ఉంటుంది, కానీ దీని రసం ఉన్నంత రుచి దాని ఉండదు కదా.
ఉంటుంది, టేస్ట్ వేరు ఉండదు. ఓకే. సో ఆ రకంగా పోల్చొచ్చు మనం.
ఇది అంతే అంతే.
ఓకే అన్న, thank you, thank you అన్న.
మంచి, thank you.